దేవునికి స్తోత్రం. మీ అందరికీ ప్రభు పేరట వందనాలు. రండి, ఆదికాండం పన్నెండు అధ్యాయం నుంచి ధ్యానం చేసుకుందాం. అబ్రహాం గారితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నువ్వు తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించే దేశమునకు వెళ్ళుము. నేను నీకు చూపించే దేశానికి వెళ్ళు. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా ఉందువు. చూసావా దేవుడు ఏం మాట్లాడుతూ ఉన్నాడో? నీవు లేచి నీ దేశం నుండి వెళ్ళు, నీ బంధువుల యొద్ద నుండి వెళ్ళు, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి వెళ్ళిపో. దేవుడు నిన్ను పరిచర్యకు పిలిచినప్పుడు, పరిచర్య ఆరంభ దినాలలో నిన్ను దేవుడిని తన సేవకు పిలిచినప్పుడు, తన వాక్య పరిచర్యకు పిలిచినప్పుడు, తన వాక్యాన్ని ప్రకటించడానికి రమ్మన్నప్పుడు ఆయన మొట్టమొదటిగా మాట్లాడిన మాట, నీవు లేవాలి, నీ దేశం నుండి లేగు, నీ బంధువుల యొద్ద నుండి లేగు, నీ తండ్రి ఇంటి నీ బంధుత్వం నుంచి విడిచిపెట్టు, నీ దేశాన్ని విడిచిపెట్టు, నీ తండ్రి ఇంటిని విడిచిపెట్టు, నేను చూపి నీ దేశానికి వెళ్ళి నిన్ను గొప్ప జనముగా చేసి ఆశీర్వదిస్తాను, నీ నామమును గొప్ప చేయుదును. ఈరోజు పరిచర్యకి ఒక మిషనరీగా వెళ్ళమంటున్నాడు. సహోదరుడా సహోదరి, నీకు ఈ వాగ్దానం వచ్చినట్లయితే, దేవుడు నీకు ఈ వాగ్దానం ద్వారా మాట్లాడినట్లయితే, నువ్వు అబ్రహామును ఆశీర్వదించిన రీతిగా నిన్ను కూడా దీవిస్తాడు. అబ్రహాంతో అంటున్నాడు కదా, నిన్ను గొప్ప జనంగా చేస్తాను, నీ నామాన్ని గొప్ప చేస్తాను, నువ్వు ఆశీర్వాదముగా ఉండు. చూడండి, ఆశీర్వాదముగా ఉంటావు అంటున్నాడు ప్రభువారు. ఆశీర్వాదంగా ఉండాలంటే ఎలాగా? ఎప్పుడు ఆశీర్వాదంగా మనిషి ఉంటాడు? తను చేసే ప్రతి పని, ప్రతి ఫలము కూడా అది ఫలించినప్పుడు ఆశీర్వాదంగా ఉంటావు. నువ్వు ఆశీర్వాదంగా ఉండాలంటే ఫలించాలి, నువ్వు ఫలించాలి. అందుకే దేవుడి మాట వింటే అప్పుడు వెంటనే మరి ఆయన చెప్పిన రీతిగానే అక్కడి నుంచి అబ్రాము వెళ్ళిపోయాడు. అబ్రాము లోతు అతనితో కూడా వెళ్ళెను. అబ్రాము తన అన్న కుమారుడు అయినటువంటి లోతును కూడా తీసుకుని వెళ్ళాడు. అయితే అబ్రాము అక్కడ హారాను ప్రాంతం నుంచి బయలుదేరినప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలు. అయితే ఆయన వెళ్తూ వెళ్తూ కూడా ఆయన అంటున్నాడు కదా, హారానులో తానును వారును ఆర్జించిన యావదాస్తిని వారు సంపాదించిన సమస్తమైన వారిని తీసుకుని కనాను దేశమునకు వెళ్ళుటకు బయలుదేరి కనానునకు దేశమునకు వచ్చిరి. వారు ఆర్జి ఆ యొక్క హారాను దేశంలో ఉన్నప్పుడు వాళ్ళు సంపాదించిన ఆస్తి అంతటినీ కూడా, యావదాస్తిని కూడా, సమస్తమైన వారిని కూడా తీసుకుని వచ్చాడు. ప్రభువారు అన్నాడు, నీ దేశం నుండి, నీ బంధువుల యొద్ద నుండి, తండ్రి యొద్ద నుండి వెళ్ళిపో, బయలుదేరి వెళ్ళిపో అంటే తమ సమస్త ఆస్తిని తీసుకొచ్చి ఇంకా వారు సంపాదించిన సమస్తమైన వారిని కూడా, అంటే పనివారిని కూడా తీసుకుని వచ్చాడు. ప్రభువారు ఏం చెప్పారు? నువ్వు లేచి వెళ్ళిపో అన్నాడు. ఆస్తిని పట్టుకొచ్చాడు, పనివారిని పట్టుకొచ్చాడు, తన అన్న కుమారుడైన లోతుని కూడా పట్టుకుని వచ్చాడు. అయితే ఈ మూడు కారణాల చేత ఏమైందో చూద్దాం. అయితే సింధూర వృక్షం వద్ద ఒక బలిపీఠం కట్టాడు. అది మొట్టమొదటి బలిపీఠం ఆయన కట్టింది. అయితే బేతేలుకు దగ్గరలోని హాయికి మధ్యలోనే బలిపీఠం కట్టి యెహోవా నామాన్ని అక్కడ ప్రార్థన చేశాడు. అయితే అబ్రామ్ ఇంకా ప్రయాణం చేసి దక్షిణ దిక్కుకు మళ్ళా వెళ్తూ ఉన్నాడు. సరే, కనాను దేశానికి వచ్చేసాడు. కనాను దేశంలో ఆయన ఉన్నదంతా కూడా కరిగిపోయింది. ఆస్తులు పోయావి, అంతస్తులు పోయావి, పనివారు పోయారు, తన భార్య మరి లోతు తను మిగిలారు. అయితే దక్షిణ దేశంలో ఆయన కరువు వచ్చింది. కరువు వచ్చింది. కరువు వస్తే ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి కనాను దేశం నుంచి అంటే ఆ ఎదురుగా ఉన్న ఈజిప్టు దేశం ఉంది, ఈజిప్టు దేశం ఉంది, ఐగుప్తు దేశం ఉంది. అక్కడికి ప్రవేశించినప్పుడు అయితే ఐగుప్తీయులు ఎంత అంత అంటున్నాడు తన భార్యతో, నువ్వు చాలా చక్కనైన దానివి కదా, నిన్ను బట్టి నన్ను ఐగుప్తీయులు చంపుతారు, నీవు నన్ను అన్నా అని సంబోధించు, అన్న అవుతావని చెప్పు అంటే సరే అని చెప్పేసి సారా, అబ్రాము, లోతు ముగ్గురు బయలుదేరి వెళ్ళినప్పుడు అయితే ఆ దేశంలోనికి సమీపించి ఆ దేశంలో ప్రవేశించారు. ఐగుప్తు దేశంలో ఐగుప్తు దేశంలో ప్రవేశించిన తర్వాత ఐగుప్తు స్త్రీలు ఆ యొక్క స్త్రీని చూసి ఆమె సౌందర్య మిక్కిలి సౌందర్యవతియు యుండుట చూచిరి. మిక్కిలి సౌందర్యవతి అయ్యుండుట చూచిరి. అయితే ఫరో యొక్క అధిపతులు ఆమెను చూచి ఫరో ఎదుట ఆమెను పొగిడేసరికి ఆ స్త్రీ ఫరో ఎదుటికి తేబడింది. ఫరో ఎదుటికి తీసుకుని వచ్చారు. ఐగుప్తు దేశాన్ని పరిపాలించిన వ్యక్తి ఫరో రాజు. ఫరో రాజు పరిపాలిస్తూ ఉన్నాడు. ఈ ఫరో రాజు పరిపాలిస్తుంటే, అయ్యా అబ్రాహం తాలూకా ఒక ఆవిడ వచ్చింది, అబ్రాము అబ్రాహం తాలూకు తనతో పాటు తన చెల్లి అంట వచ్చింది, ఆమె చూసినట్లయితే చాలా అందంగా ఉందయ్యా అంటే, చూడండి, లోకానికి నువ్వేమి సందేశాన్ని ఇవ్వబోతూ ఉన్నావు? నీ అందము నిన్ను మోసం చేస్తూ ఉంటుంది. నీ అందము, నీ సౌందర్యము, అందము వ్యర్థము, సౌందర్యము వ్యర్థము, సౌందర్యము వ్యర్థము. ఎందుకంటే ఆ సౌందర్యమును బట్టి ఐగుప్తు దేశంలో ప్రవేశించినప్పటికీ రాజు ఊరుకోవటం లేదు. తను తీసుకున్నాడు దగ్గరికి. తీసుకున్న తర్వాత అయితే ఆమెను తీసుకున్న తర్వాత ఆయన అంటున్నాడు కదా, ఇదిగో ఈ స్త్రీని మాకు ఇచ్చావు కాబట్టి అబ్రామా, నువ్వు గొర్రెలు, గొడ్లు, గాడిదలు, దాసులు, పనికత్తులు తీసుకో, ఆడగాడిదలు, ఒంటెలు, పనికత్తులు అన్నీ తీసుకో నువ్వు అనేసి అంటే సారాయిని బట్టి అప్పుడు దేవుడు అబ్రాహాము భార్యను సారాను బట్టి ఫరోను అతని ఇంటి వారిని మహావేదనల చేత బాధించెను. మహావేదనల చేత బాధించాడు. చూడండి ఎంత భయం. ఒక దేవుని దా దేవుని పనికి పిలవబడినటువంటి వ్యక్తి దేవుని పని చేయడానికి రమ్మంటే తన జీవితంలో ఎలాగో రమ్మంటే ఎలాగో వచ్చాడు, వస్త్రం ఆశతో వచ్చాడు, అంతా కోల్పోయాడు. ఆస్తి అంతా తెచ్చాడు, కోల్పోయాడు. పనివారు తెచ్చాడు, కోల్పోయాడు. కరువు వచ్చింది తన జీవితంలో. ప్రభుని అడగాలి కదా, ఐగుప్తు దేశానికి వెళ్ళవలసిన అవసరం ఏముంది? ఐగుప్తు దేశానికి వెళ్ళిన తర్వాత ఏమంటే అబద్ధం ఆడవలసి వచ్చింది. అయితే తన భార్యను ఆ రాజు హక్కును చేర్చుకోవాలని చూసి తన భార్యకి బదులుగా ఓ గొప్ప ఆస్తిని, అంతస్తులను, పనివారిని, మగ ఆడ మగ పనివారిని ఇచ్చాడు. ఇస్తే అయితే ఆ రాత్రి సారాను బట్టి దేవుడు ఫరో ఇంటి వారిని, ఫరోను అతని ఇంటి వారిని మహావేదనల చేత బాధించెను. బాధలు వచ్చేయండి, వేదనలు వచ్చేయండి, జబ్బులు చేస్తాయండి వాళ్ళకి. జబ్బులు, ఇంటందరికీ జబ్బులు, తనకు జబ్బు, తన పనివారికి జబ్బు, తన ఇంటి వారికి జబ్బులు చేస్తాయి. ఆ జబ్బులు నయమయ్యే జబ్బులు రాలేదు, నయము కాని జబ్బులతో దేవుడు వేధించాడు, వాళ్ళు బాధించాడు. అప్పుడు ఫరో అంటున్నాడు అబ్రాహాం పిలిచి, ఏమయ్యా నువ్వేం చేస్తావు, నాకు నీ భార్యను ఎందుకు అన్న నీ భార్యను ఎందుకు చెప్పలేదు, నాకు సహోదరి ఎందుకు అన్నావు అనేసి అంటే, లేదయ్యా ఇదిగో తీసుకుని పో నీ భార్యను, నువ్వు ఈమె తీసుకుని పో అంటే తన భార్యను, తన కలిగిన సమస్తాన్ని కూడా ఆయన తీసుకుని వచ్చాడు, తీసుకుని వచ్చేసాడు. చూడండి, దేవుడు విడిచిపోయి ఒక రాజు చేతికి వెళ్ళిపోయినటువంటి ఒక తన భార్య, ఒక అందగత్తె తన భార్య నుంచి ఎవడు విడిపించగలడు అసలు? ఇది ఎవరు సాధ్యమా? ఒక రాజు చేతుల్లో ఉన్నటువంటి తన భార్యను విడిపించేవారు ఎవరు? దేవుడు కలుగు చేసుకున్నాడు. ఒక్కొక్కసారి నువ్వు చేసిన పొరపాట్లను బట్టి, ఒక్కొక్కసారి నువ్వు అనుభవించినటువంటి బాధలను బట్టి, ఒకవేళ నువ్వు సిక్కిపోయేవేమో ఎక్కడైనా కానీ, అయినా నువ్వు భయపడవలసిన అవసరం లేదు, భయపడవలసిన అవసరం లేదు. ఒకవేళ పొరపాట్లు చేసినా దేవుడు ఆ పొరపాట్లను ఆయన సరిచేసుకుంటూ నిన్ను రక్షించడానికి తన హస్తాన్నే చాపుతూ ఉంటాడు, తన బాహుబలాన్ని వాడుతూ ఉంటాడు. ఇదిగో ఫరో మహారాజు ప్రపంచ దేశాలను ఆ దినాల్లో ఏలుతూ ఉండేవారు ఐగుప్తు రాజులు. ఈరోజు ప్రపంచ దేశాలను ఆధిపత్యం వహించింది అమెరికా. ఆ దినాల్లో ఐగుప్తు దేశం ఒకటి.
ఐగుప్తు దేశం ఏలింది ఆ రోజుల్లో. అయితే ఫరో వెళ్తూ ఉండేవాడు. అటువంటి వారి చేతిలో నుంచి తన భార్య వచ్చిందంటే ఎలాగ సాధ్యం ఇది? ఎలాగ సాధ్యం? అయితే దేవుడు కలుగు చేసుకుని వేదనలు ఇవ్వ ఇవ్వబట్టి, అయ్యో ఏమయ్యా నువ్వు భార్య అన్నావు, కాదన్నావు, చెల్లెలు అన్నావు, ఏంటి ఈ పరిస్థితులు అనేసి. అయితే దేవుడే నీ జీవితంలో నా జీవితంలో సహోదరుడా కలుగు చేసుకుంటూ ఉంటాడు. నువ్వు నువ్వు నిరాశపడవద్దు. అసలు నువ్వు అటువైపు వెళ్ళవు, ఐగుప్తు దేశానికే వెళ్ళవద్దు. ఐగుప్తు లోకానికి సాదృశ్యము. లోకంలోనికి వెళ్తే లోకంలో పాపము నిన్ను వెంబడిస్తూ ఉంది, పాపము నిన్ను వెంటాడుతూ ఉంటుంది. కాబట్టి నిన్ను పాపము వెంటాడకుండా ఉండడానికి, పాపము నీ జీవితంలో నుంచి దూరపరచడానికి నువ్వు ప్రభువు ఎదుట మోకాళ్ళ ఊని మోకాళ్ళ ఊని ప్రభువును వెంబడించు. ప్రభువుని అడుగు. నిన్ను పిలిచినవాడు నిన్ను పిలిచిన వాడు నిన్ను విడిచిపెడతాడా? కన్నులిచ్చిన వాడు కానుకుంటా ఉంటాడా? చెవులిచ్చిన వాడు వినడా? నిన్ను పిలిచిన వాడు నీకు పని అప్పగించడా? పని చూపించడా? నువ్వు బ్రతకడానికి కంగారెందుకు? ఓ సేవకుడా, నువ్వు దొడ్డిదారులు ఎందుకు వెళ్తూ ఉన్నావు? అయినప్పటికీ దేవుడు నిన్ను తీసుకొని తన సేవను చేయించుకుంటాడు. ఈరోజు పరిచర్య చేస్తున్నటువంటి సేవకులారా, లోకంలో లోకం అధికారుల వైపు వెళ్ళొద్దు. లోక అధికారాలకి నువ్వు మొగ్గు చూపొద్దు. లోకం వైపు చూడవద్దు. గవర్నర్ల వైపు చూడవద్దు. ముఖ్యమంత్రుల వైపు చూడవద్దు. మంత్రుల వైపు చూడవద్దు. అధికారుల వైపు చూడవద్దు. వాళ్ళకి నీ పగ్గాలు ఇవ్వద్దు. నీ పగ్గాలు వాళ్ళ చేతిలో పెట్టద్దు. నీ అధికారం వాళ్ళ చేతిలో పెట్టద్దు. సర్వాధికారము కలిగిన దేవుడు నీకు అధికారం ఇచ్చాడు. వాళ్ళందరి గురించి ప్రార్థన చేయమని, వాళ్ళందరూ క్షేమము కొరకు ప్రార్థన చేయమని నీకు అధికారం ఇచ్చాడు. నువ్వు అది అధికారం పట్టుకుని వెళ్ళి అన్యుడి చేతిలో నువ్వు పెట్టద్దు. వారికి తెలియదు, వారికి తెలియదు. కాబట్టి ఆ జ్ఞానం తెలియదు వాళ్ళకి. సహోదరుడా సహోదరి, సేవకుడా సేవకురాండ్రా, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు దేవునికి అప్పగించండి. దేవుడే మీకు కలుగు చేసి, దేవుడు మీకు మీ పక్షాన యుద్ధం చేసి విడిపించి నడిపించి ఒక మంచి మార్గంలో నిలబెడతాడు. దేవుడు తన వాక్యాన్ని దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్, ఆమేన్.